Hi friends, welcome back to Uma's flavour and fashion. ఈ వీడియోలో అయితే రెస్టారెంట్లో యూస్ చేసే మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఒక్క మసాలాని ప్రిపేర్ చేసుకున్నామంటే ఇది వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా, వెజ్ బిర్యానీ అయినా నాన్ వెజ్ బిర్యానీ అయినా, ఫ్రైడ్ రైస్ అయినా, ఈవినింగ్ టైం చేసుకునే స్నాక్స్కి బఠానీ చాట్కైనా, ఇలా దేనికైనా సెట్ అవుతుంది ఈ మసాలా. దీన్ని ఆల్ ఇన్ వన్ మసాలా అని పిలవచ్చండి. ఈ మసాలా యూస్ చేసి మసాలా రెసిపీస్ ఏ రెసిపీ ట్రై చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మంచి అరోమా కూడా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా ఎన్ని రకాలుగా యూజ్ అయ్యే ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం చూసేయండి. దానికోసం ముందుగా అయితే స్టవ్ మీద ఒక బాండీని పెట్టేసుకోండి. ఆ బాండి అడుగు మందంగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మసాలా దినుసులు ఫ్రై చేసేటప్పుడు మాడిపోకుండా ఉంటాయి. సో అడుగు మందంగా ఉండే బాండీని పెట్టుకోండి. ఆ బాండీలోకి ఒక కప్పు ధనియాలను అయితే వేసుకోండి. తినే సోంపు 1 టీ స్పూన్, అలాగే బిర్యానీలో వేసుకునే షాజీరా కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకుని వీటిని లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి 2 నిమిషాల పాటు. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి అస్సలు మాడిపోనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఇక్కడ చూపించిన మసాలా దినుసులు అన్నీ కూడా 2 గంటల పాటు ఎండలో పెట్టి అలా కూడా మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక 10 చిన్నగా కట్ చేసుకున్న దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 3 స్టార్ ఫ్లవర్స్ అనాస పువ్వులు, 3 మరాఠీ మొగ్గలు, ఒక 20 లవంగాలు, ఇంకా 1 టీ స్పూన్ మిరియాలు, బ్లాక్ పెప్పర్. వీటినైతే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఒక 10 యాలకులను అయితే వేసుకోండి. ఇవి జస్ట్ 2 సెకండ్ల పాటు ఫ్రై అవనిచ్చి ఒక జాపత్రిని అయితే వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకునైతే ఇలా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి. ఒక జాజికాయలో ఒక పావు ముక్కనైతే వేసుకోండి. ఈ జాజికాయ ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న పీస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కసూరి మేతి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలండి.
కసూరి మేతి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకండి, జస్ట్ 2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుని ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద కనుక ఫ్రై చేస్తే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక 6 ఎండుమిర్చిని అయితే వేసుకుని ఇవి మాడిపోకుండా లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలోకి షిఫ్ట్ చేసుకుని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత అవి మిక్సీ జార్లోకి వేసుకుని అందులోనే 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని వీలైనంత ఫైన్ పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మసాలా పౌడర్ని గ్లాస్ జార్లోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవ్వదు. ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుని ఏ బిర్యానీ అయినా, ఏ కర్రీ అయినా, ఇలా ఏ రెసిపీ తయారు చేసినా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఈ మసాలా పౌడర్ని చాలా తక్కువ క్వాంటిటీలోనే యూస్ చేయొచ్చు. ఎక్కువ క్వాంటిటీలో కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం వేస్తే కర్రీలో చాలా అరోమాను అయితే ఇస్తుంది. ఈ ఒక్క మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే మసాలాతో చేసే ఏ రెసిపీ అయినా ఈజీగా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చండి. వన్స్ ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి యూస్ చేయడం స్టార్ట్ చేస్తే ఎవరైనా ఏ మసాలా కూడా నచ్చదండి, అంత సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ హోమ్ మేడ్ ఆల్ ఇన్ one మసాలాని ఇంట్లోనే తయారు చేసుకుని రెస్టారెంట్ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.